Telangana special makka gudalu. డేస్లో మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఏదైనా పండగలప్పుడు ఇది చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు నార్మల్గా అందరు చేసుకొని తింటున్నారు స్నాక్స్ లాగా. ఈ రెసిపీ కోసం ఫస్ట్ మక్కలు తీసుకోవాలి. నార్మల్గా మనం పచ్చి మక్కలు ఉంటాయి, దాన్ని ఎండపెట్టి దీన్ని పోటు చేస్తారంట. నాకు ఆ ప్రాసెస్ అంత తెలియదండి. పోటు మక్కలు అంటారు. ఇలా పోటు చేస్తేనే దీన్ని ఇది మనకు ఫాస్ట్గా ఉడుకుతుంది. నార్మల్గా మన కంకులు ఎండబెట్టి దాన్ని ఉడికించుకుంటే చాలా ఫాస్ట్గా ఉడకవు. ఇలా పోటు పెడితేనే ఉడుకుతాయి మనకి మక్కలు. తర్వాత ఇవి చిక్కుళ్ళు అంటారు, నల్ల చిక్కులు, తెల్ల చిక్కుళ్ళు అంటారు. దీన్ని ఒక ఐదారు గంటల పాటు బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక దీన్ని మనం ఒక కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను నానబెట్టుకున్న ఆ వాటర్ మొత్తం దాంట్లోనే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించేటప్పుడు మనకు టేస్ట్ వస్తుంది ఆ ముక్కకి, కాబట్టి సాల్ట్ వేసి దీన్ని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. తర్వాత ఉడికే ఉడికినాయి మనకి, ఉడికిందా లేదా అని మీకు చూపిస్తాను. ఒకటి తీసి జస్ట్ ప్రెస్ చేసి చూస్తే ఇలా మనకు మెత్తగా అయిపోవాలి. అలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలా అయితేనే మనకు టేస్ట్ ఉంటుందండి. మక్కలు కాస్త గట్టిగా ఉంటే ఆ టేస్ట్ అనేది అనిపించదు, కాబట్టి ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. ఉడికిన దాంట్లో రుచికి సరిపడా కాస్త కారం వేసుకొని, నేను వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. మీరు పోపులో అయినా కారం వేసుకోవచ్చు, బట్ ఇట్లా దీంట్లో వేసుకుంటే బాగా కలుస్తుందండి. తర్వాత పోపు వేసుకోవాలి. దీన్ని ఒక two to three teaspoons వరకు ఆయిల్ వేసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి, ఇదంతా బాగా కలుపుకోవాలి. తర్వాత అవి బాగా వేగాక దాంట్లో ఆనియన్స్ కాస్త ఎక్కువగా వేసుకోండి ఆనియన్స్. తర్వాత కరివేపాకు ఇదంతా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా మగ్గిపోవాలి. మగ్గిపోయాక ఎల్లిపాయలు కాస్త ఎక్కువ వేస్తేనే మనకు ఈ గుడాలు అనేది టేస్ట్ ఉంటుంది. నేను ఒక గడ్డ వరకు తీసుకొని దాన్ని బాగా దంచుకొని వేసుకున్నాను. తర్వాత వన్ టీ స్పూన్ వరకు పసుపు ఇదంతా వేసుకొని బాగా వేయించుకున్నాక ఎల్లిపాయలు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని తర్వాత మనము ఉడికించుకున్న మక్కలు అదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. కాస్త జ్యూసీ జ్యూసీ ఉంటేనే మనకు తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కాస్త కొత్తిమీర ఆకు వేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి, ఉమగిలుతుంది మనకి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకు రెడీ అయిపోయింది మన మక్క గుడాలు. టేస్టీ టేస్టీగా చాలా టేస్టీగా ఉంటాయి. కాస్త డిఫరెంట్ టేస్ట్ మనకు తెలంగాణలో మాత్రం ఇది చాలా స్పెషల్గా ఉంటుంది రెసిపీ. మీరు కూడా ఒకసారి మీకు దొరికినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువగా తెలంగాణలో దొరుకుతుంది ఈ recipe. Thank you so much. నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.